నమస్తే, నేను మీ Anil Bommagani. Welcome to our channel M M T V channel. ఈ మధ్య గ్యాప్లోకి కొన్ని అనివార్య కారణాల వల్ల లైవ్లోకి రాలేకపోయాం. ఏదైతే ఈరోజు నుండి మళ్ళీ మన నిరంతర వార్త కొనసాగుతూనే ఉంటుంది. ఏదైతే ప్రతిరోజు మనం న్యూస్లో కలుసుకునే నా సబ్స్క్రైబర్లు కానీ నా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ Anil Bommagani. Welcome to the our channel M M T V channel. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే చకచక పావులు కదుపుతున్న కాంగ్రెస్ సర్కార్, ఏదైతే రేవంత్ రెడ్డి అనుకూల వర్గం వ్యతిరేక వర్గంగా విడిపోయిన కాంగ్రెస్ పార్టీ యొక్క చక్కబెట్టే బాధ్యతను మరి మీనాక్షి నటరాజన్ గారికి అప్పచెప్పినట్టు అధిష్టానం చూస్తున్నాం. అధిష్టానం దిగి దిగంగానే తన మార్కు రాజకీయాన్ని కొనసాగిస్తున్న తన మార్కును చూపెడుతున్న మీనాక్షి నటరాజన్ త్వర త్వరగా పార్టీ పార్టీ కార్యకర్తలతోని మరియు పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ హడావుడిగా కనిపిస్తున్న గాంధీ భవన్ ఇది మార్పు. ఈ యాక్టివిటీని చూస్తుంటే త్వరలో నిజంగానే ముఖ్యమంత్రి మార్పు జరుగుతుందా లేదా కాంగ్రెస్ పార్టీలో పెను మార్పులను ఏదైనా సంచలనాలు సృష్టించే కార్యాచరణ రూపొందుతున్న దానికి నిజంగానే జరుగుతున్న పరిణామాలు చూస్తే నిజమనిపిస్తున్నాయి. ఏదైతే రేవంత్ రెడ్డి బీజేపీతో మరియు ఇటు టీడీపీతోని సఖ్యతతో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తున్నారనే వార్తలపైన ఏదైతే దీపాదాస్ మున్షి గారి యొక్క బస్ పైన వచ్చిన విమర్శలను అధిష్టానం ఘాటుగా స్వీకరించి ఏదైతే నిస్వార్థంగా ప్రయోజన పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసే మీనాక్షి నటరాజన్ లాంటి వ్యక్తిని ఈ తెలంగాణ ప్రాంతానికి ఇన్ఛార్జిగా రావడంలో సీనియర్ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకుల పాత్ర చాలా ఉందనడానికి ఊహలు గుసగుసలాడుతున్నాయి. ఏదైతే పార్టీ కార్యకలాపాలలో ఏదైతే రేవంత్ రెడ్డి అనుకూల వర్గానికి ఉన్నత పదవులను కట్టబెట్టిన తీరులో మరియు పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులకు అన్యాయం జరుగుతున్న దానిపైన తీవ్రమైన నిరాశలో లోనైన సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కలిసి ఢిల్లీ అధిష్టానానికి నివేదిక రూపంలో పంపినట్టుగా ఆ నివేదికను అనుకూలంగానే మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడికి ఇన్ఛార్జిగా పంపిస్తూ ఎవరైతే పాత దీపాదాస్ మున్షి గారిని ఇక్కడ నుంచి తొలగించిన వైనాన్ని మనం చూడడం జరుగుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి యొక్క సర్కార్, రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎక్కడ దేశంలో రాష్ట్రాలలో ఎన్నికలు జరిగినప్పుడు ఆయన వ్యవహరించే తీరుతో ప్రతి రాష్ట్రంలో ఆ కాంగ్రెస్ పార్టీ అపజయం పాలు కావడానికి తన వంతుగా సాయం సహకారాలు అందిస్తున్న సమాచారాన్ని అందుకున్న కాంగ్రెస్ సర్కార్ మీనాక్షి నటరాజన్ గారిని దింపిందంటే అవునని తెలియజేస్తున్నాయి. గాంధీ భవన్ వేదికగా మీనాక్షి నటరాజన్ గారు పార్టీలో చురుకుగా వ్యవహరిస్తూ ఏదైతే త్వరితగతిన నిర్ణయాలు తీసుకుంటూ ఇప్పుడు పార్లమెంటు స్థాయి ఈ నాయకులందరితో సమావేశాలు నిర్వహిస్తూ ఏదైతే పార్టీలో ఏర్పడ్డ స్తబ్దతను తొలగించి పార్టీ నాయకత్వంలోనూ నాయ కార్యకర్తలకు దిశ దశ నిర్దేశం చేసే కార్యక్రమాలకి చకచక రూపకల్పన చేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మా సీఎం రేవంత్ రెడ్డి మార్పు జరుగుతుందనే ఊహాగానాలు వీస్తున్న తరుణంలోనే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారితో పాటుగా బీజేపీ సర్కార్ వారి అనుకూల వారి వార్తలకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఆగస్టు డిసెంబర్లోగా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి మార్పు జరుగుతుందని బీజేపీ కూడా కుండబద్దలు కొట్టి చెప్తున్న సందర్భంలో ఒక వింత డైలమాలో పడ్డ రేవంత్ రెడ్డి అనుకూల వర్గం ఏదైతే దీపాదాస్ మున్షి గారు ఉంటే తమకు పదవులు అలంకరించేవారమని ఆశావాహులలో నీరు చల్లినట్టు అయిపోయింది. ఆశావాహుల ఆశలపైన నీరు చల్లిన కాంగ్రెస్ సర్కార్ మరి ఈ రోజు ఢిల్లీకి ఇక్కడ నుండి కప్పం కడుతున్నారని, ఈ కప్పాలను వసూలు చేసి ఢిల్లీకి కప్పం కడుతున్న రేవంత్ రెడ్డి సర్కార్ అని బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తున్న తరుణంలో మరి మనం కొన్ని రోజులు వెయిట్ చూడాల్సి ఉంటుంది. నిజంగానే కాంగ్రెస్ పార్టీలో పెను మార్పులు జరగనున్నాయా? సీఎం రేవంత్ రెడ్డిని మరి పదవి నుండి తొలగించి మరి కొత్త సీఎం ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుందా అనేది మనం కొద్ది రోజులు వెయిట్ చేస్తే అర్థమవుతుంది. ఏదైతే నిన్న జరిగిన కరీంనగర్ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో బీజేపీ బలపరిచిన అభ్యర్థి గెలవడం, మల్క కొమరయ్య గారు గెలిచిన సందర్భం, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఆ టీచర్ ఎమ్మెల్సీని కోల్పోయిన సందర్భాన్ని చూస్తే ప్రజల్లోనూ మరియు పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పైన సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుపైన తీవ్రంగా వ్యతిరేకత వస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం. ఉద్యోగస్తులే వ్యతిరేక నిర్ణయం తెలియజేయడం జరిగింది. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కూడా జరిగి ఉంది. దాని కౌంటింగ్ కూడా ఈ రోజు సాయంత్రమా లేదా రేపటి సాయంత్రం వరకు తుది ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఏదైతే నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీలో భాగంగా పీఆర్పీ అభ్యర్థి మరి గెలిచిన సందర్భాలు మనం చూసాం. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ ప్రజల నుండే కాక ఉద్యోగస్తుల నుండి కూడా తీవ్ర వ్యతిరేకతను మూటకట్టుకున్నది. ఈ సంవత్సరన్నర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ తన యొక్క మార్కును చూపెట్టలేక ప్రజల వద్ద బొక్కబోర్ల పడిందని తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే రైతులు గొంతులేండి తడారిపోయి నిరుత్సాహంలో నిరాశతోని తమ భూములను మళ్ళీ వెనుకటి రోజులను తీసుకొస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి మాట నమ్మి ఏదైతే ఇందిరమ్మ రాజ్యం పేరిట తీసుకొస్తామని చెప్పి కరువు రాజ్యాన్ని తీసుకొచ్చాడని, కరువు కొరల్లో తెలంగాణ ప్రాంతాన్ని నిలబెట్టాడని, పచ్చని పంటలతో సుశ్యామలంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతాన్ని, సుభిక్షంగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని రేవంత్ రెడ్డి యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల ఆ ఏదైతే కాళేశ్వరం ఒక పిల్లర్ కూలిన సంఘటన పైన దాన్ని రిపేర్ చేయకుండా గోదావరిని మొత్తం ఎండబెట్టి కాళేశ్వరం నీటిని ఏదైతే పంటలకు మరలించాల్సిన ఈ సందర్భంలో ఈ తరుణంలో ఆ పట్టించుకోకపోవడం వల్ల సంవత్సర కాలం మరణ కాలం పాటుగా ఏదైతే వ్యక్తిగత దూషణలు తప్పితే ఏ ఒక్క పాలసీని పర్ఫెక్ట్గా కొనసాగించకపోవడం వల్ల ఈరోజు ఏదైతే నెర్రబారిన నేలలు మళ్ళీ చూడాల్సి వస్తుందని మన ఊరు మనసేలుక ఎడారి, గోదావరి తలాపున పారుతుంది గోదావరి, మన ఊరు మనసేలుక ఎడారి అనే పాటలు అప్పుడు పాడుకున్న సందర్భం గత పది సంవత్సరాలలో ఆ పాటలు మర్చిపోయి పచ్చని పైర్లతో పసిడి కాంతులు ఏనినటువంటి తెలంగాణ రాష్ట్ర సుభిక్షంగా తెలంగాణ రాష్ట్రం ఉండి ఏదైతే ధాన్యగారంగా తయారైన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ కరువు కొరల్లోకి తిట్టివేసిన పాపం రేవంత్ రెడ్డి సర్కార్ దాని ఏదైతే రైతన్న గోస వినడానికి కూడా అవకాశం లేని విధంగా రైతును రావడం రావడమే కాంగ్రెస్ పార్టీ రైతుపై పక్షపాతంతో రైతు మీద ఒక ద్వేషంతోనే కొనసాగుతుందని సందంగా రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతున్న తీరు. ఏదైతే రెండు లక్షల రుణమాఫీ పేరిట ప్రకటించిన రుణమాఫీ కూడా పూర్తిగా కాకపోవడం, ఎరువు బస్తాల కోసం ఇప్పటికీ లైన్లలో నిలబడిన దుస్థితి ఏర్పడ్డది. మరి పది సంవత్సరాల కాలంలో ఏ రైతు కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఏ సందర్భంలో కూడా లైన్లో నిలబడని పరిస్థితి. మరి ఈ రోజు ఆ కరువును సృష్టించబడ్డదా, కరువు నిజంగానే ఎరువుల భత్త కొరవ ఏర్పడ్డదా అనే దానికి మరి కాంగ్రెస్ పార్టీ నైతిక బాధ్యత వహించాలి. రైతులు ఇప్పటికీ ఎరువు బస్తాల కోసం లైన్లో నిలబడే పరిస్థితి, మరి కరెంటు ఉంటుందా పోతుందా అనేది ఎప్పుడు వస్తుందా అనేది ఇరవై నాలుగు గంటల కరెంట్ అని ప్రగల్భాలు పలికినప్పటికీ ఇరవై నాలుగు గంటల పూర్తి కరెంట్ రావడం లేదని, ఏదైతే రైతును డోకా చేసే ప్రభుత్వంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మారిందని, పిట్టలా రాలిపోతున్న రైతాంగాలు తమకు రావాల్సిన బకాయిలను విడుదల చేయకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల ఏదైతే తాము ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీని పూర్తి స్థాయిలో ప్రకటించకపోవడం వలన, పూర్తి స్థాయిలో రైతులందరికీ అందకపోవడం వల్ల పిట్టలా రాలిపోతున్న జనాలను చూస్తుంటే రైతులు వారి గోసను పట్టడం లేదా అన్న చందంగా నిన్నటికి నిన్న ఏదైతే వ్యక్తి కేడీసీ బ్యాంకులో తనకు లక్ష అరవై వేల రూపాయల రుణం ఉందని ఆ రుణాన్ని చెల్లించకపోతే మేము మీ భూమిని జప్తు చేస్తామని చెప్పి జెండాలు పాతారని మళ్ళీ డప్పు చాటింపు వేసి ఊర్లో తన పరువును తీసే విధంగా కేడీసీ బ్యాంకు మరి వ్యవహరించిన తీరు వల్ల మనస్తాపం చెందిన సదరు రైతు మన పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేసిన సందర్భం, ఏదైతే రైతులకు రుణమాఫీ రాక తిరిగి వేసారిపై బ్యాంకులోనే ఉరేసుకొని చనిపోయిన సందర్భాలు మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. ఏదైతే ఎరువు బస్తాల కోసం, విత్తనాల కోసమే కాక ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన బోనస్ ఐదు వందల బోనస్ అందరికి ఇస్తామని చెప్పి, అందరికీ కాదు కొందరికి అని చెప్పి ఏదైతే సన్నవడ్లు పండించిన వారికి ఇస్తామని ప్రకటించినప్పటికీ కూడా సన్నవడ్లు పండించిన ప్రతి రైతుకి కూడా ఇప్పటి వరకు ఐదు వందల బోనస్ అందని దుస్థితి. ఇవన్నింటిని చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పైన వ్యతిరేక ప్రభుత్వంగా వ్యవహరిస్తుంది, రైతుపై కక్ష కట్టి వ్యవహారం కొనసాగిస్తుందని రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏ విధంగా వీటిని అన్నింటి నుండి బయటికి పడుతుంది? ఈ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాల వల్ల, రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క వ్యవహారం వల్ల ఈ రైతులు తీవ్రంగా నష్టపోవడం కాక ఈ తెలంగాణ ప్రాంతంలో ఏదైతే మొన్నటికి మొన్న దేశంలోనే నెంబర్ వన్ స్థానంగా ధాన్య ఉత్పత్తిలో కొనసాగిన ఈ తెలంగాణ రాష్ట్రం ఈ రోజు అట్టడుగు స్థాయికి పడిపోయే దుస్థితి ఏర్పడిందని, వ్యవసాయ రంగం పైన ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న రైతులతో పాటు ఇతర వ్యవహారాలు వివిధ ఇతర వ్యక్తులు కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని, ఈ దే ఈ దేశ ఆదాయంతో పాటు తెలంగాణ రాష్ట్రం పూర్తిగా పడిపోయే పరిస్థితి ఏర్పడుతుందని రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. మనం తప్పకుండా ఆదుకోవాలని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తన దైనశాలిలో రైతు దీక్ష పేరిట కొనసాగిస్తూ మొన్నటికి మొన్న రైతు పొలాలను, ఎండిన పొలాలను చూసిన జగదీష్ రెడ్డి గారు కట్టనీరు పెట్టుకుని దండం పెడతాం, మా మీద కక్ష ఉంటే మా మీద తీర్చుకొని కానీ రైతు పొలాలకు మాత్రం నీరు అందించాలని వాళ్ళు వేడుకున్న సందర్భాన్ని చూస్తే, కట్టనీరు పెట్టుకున్న సందర్భాన్ని చూస్తే మనకు ఈ దయనీయ పరిస్థితి కారణాలు ఏంటనేది మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల మంచినీరు, సాగునీరు అందించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదని, ఈ కాంగ్రెస్ పార్టీ ఈ నీచ రాజకీయాన్ని కొనసాగిస్తూ వారు ఏదైతే బీఆర్ఎస్ గతంలో ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల కరెంటు, సాగునీరు, మంచినీరును ఇరవై నాలుగు గంటలు పుష్కలంగా రైతులకు అందించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదేనని, దానిని దానిని నుండి మరి అప్పుడు అందించిన సర్కార్కు ఇప్పుడు అందించడానికి ఈ సర్కార్కు ఏం అడ్డం వచ్చిందని మరి ఏం చేయలేకపోతున్నారంటే ప్రజల పట్ల కానీ ఈ రాష్ట్ర రైతుల పట్ల కానీ ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి ఏమాత్రం ప్రేమ లేదని, ఆ ప్రేమ ఉంటే తప్పితే అలాంటివి కొనసాగించే అవకాశం ఉండదని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీ ఘాటుగా స్పందిస్తున్న తరుణం. ఏదైతే వరంగల్ మామూలు ఎయిర్పోర్ట్ అది నిజాం కాలంలోనే ఏర్పడ్డ ఎయిర్పోర్టు, ఆ నిజాం కాలంలోనే ఇక్కడికి వరంగల్కి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వ్యవహారం కొనసాగుతూ ఉండేది. వ్యాపారస్తులు తమ వ్యవహారాలు కొనసాగించుకోవడానికి ఇక్కడికి ఎయిర్పోర్ట్ నిర్వహణ జరుగుతూ ఉండేదని, ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాతనో పంతొమ్మిది వందల అరవై యాభై ఆ టైంలో వచ్చినటువంటి ఆ నష్టాలను నష్టాల నుండి బయటపడడానికి కాంగ్రెస్ సర్కారే ఆ ఆ విమానాశ్రయాన్ని మూసివేయడం జరిగిందని, ఆ విమానాశ్రయం మూసివేసిన పాపం కాంగ్రెస్ సర్కార్దేనని దాన్ని పునరుద్ధరించాల్సింది పోయి కనీసం దాన్ని ఆదుకోవాల్సింది పోయి కేంద్రంలో మరియు రాష్ట్రాలలో కూడా అధికారంలో ఉన్నప్పటికీ కూడా అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ సర్కార్ ఆ మమ్నూరు ఎయిర్పోర్ట్, వరంగల్ ఎయిర్పోర్ట్ పైన చిన్న చూపు చూడడం వల్లనే నష్టాల పాలై దాన్ని మూసివేయడం జరిగిందని, ఇవాళ ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ హయాంలో చాలా సందర్భాలలో గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వెళ్ళి ఢిల్లీకి తమ మమ్నూరు ఎయిర్పోర్ట్ను తో పాటుగా బసవనార్ ఎయిర్పోర్టు, అలాగే నిజామాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం లాంటి ప్రాంతాలలో కూడా ఎయిర్పోర్ట్లకు అవకాశాలు కల్పించాలని పలు సందర్భాల్లో విమానశాఖ మంత్రిత్వ శాఖకు విన్నపాలను లెటర్ల ద్వారా పంపించినప్పటికీ కూడా సందర్భం చూశాం. ఏదైతే మమ్నూరు ఎయిర్పోర్ట్ను ఇప్పుడు కేంద్రం ఆమోదం తెలిపిన సందర్భంలో ఏదైతే కావాల్సిన మిగతా రెండు వందల యాభై ఎకరాలు, మూడు వందల ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ త్వరితగతిన చేసి మరి ఈ సంవత్సరం రెండు సంవత్సరాల్లోగా ఈ మమ్నూరు ఎయిర్పోర్ట్ అయినా కనీసం అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ మరి కొనసాగుతుందా లేదా, అలాంటి నిర్ణయాలు చేస్తుందా లేదా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే నిన్న వరంగల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్న గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జాగృతి అధ్యక్షురాలైనటువంటి కల్వకుంట్ల కవిత గారు మాట్లాడుతూ ఏదో తమ నాయకుల పేరు కాకుండా ఈ గడ్డకు ప్రతిష్ట తీసుకొచ్చి ఈ గడ్డ ఔదార్యాన్ని పెంచి పోషించి మహిళా సాధికారతను ఎలుగెత్తి చాటినటువంటి రాణి రుద్రమదేవి గారి యొక్క పేరును ఈ మమ్నూరు ఎయిర్పోర్టుకు పెట్టాలని ముందుగానే హెచ్చరిస్తున్నామని, మమ్నూరు ఎయిర్పోర్టు కంపల్సరీగా రాణి రుద్రమదేవి గారి పేరునే సూచించాలని, పేరునే నామకరణం చేయాలని మరి కోరడం జరిగింది. అలా కాకుండా తమ నాయకుల మెప్పుల కోసము తమ నాయకుల పేర్లను ఇతర పేర్లను పెట్టవద్దని, ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చారిత్రక ఆనవాళ్లను చరిత్ర ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా రాణి రుద్రమదేవి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గానే నామకరణం జరగాలని ఎమ్మెల్సీ కవిత గారు రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది. ఏదైతే కొనసాగుతున్న తరుణంలో ఢిల్లీకి ఎక్కదిగా ఎక్కదిగా కప్పం కట్టడానికి ఎక్కదిగా పోతున్నాడా, మరి ఇన్ని సందర్భాలలో హెలికాప్టర్ పైనే చక్కర్లు కొడుతూ విమానయాల కోసం విదేశాల కోసం తిరుగుతున్న ఈ తరుణంలో మరి ఇదంతా వేస్ట్ ఖర్చు కాదా, మరి తీసుకొచ్చింది ఏమైనా ఉందా అంటే ఏం లేదనే చందంగా మారిన సందర్భాలను బీఆర్ఎస్ పార్టీ ఎద్దేవా చేస్తూ ఈ కప్పాలు కట్టడం కోసమే ఢిల్లీకి ప్రయాణం మనం తప్పితే ఇక్కడ ప్రాంత అభివృద్ధి కోసం మాత్రం ఏ క్షణం కూడా ఆలోచించని రేవంత్ రెడ్డి యొక్క నిర్ణయాల వల్ల ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు దిగజారిపోతుందని, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు రావడం లేదని రేవంత్ రెడ్డి యొక్క తీరుతెన్నుల వల్ల కాంగ్రెస్ పార్టీకి ఒక పాలసీ నిర్ణీత గడువు అనే పాలసీలు ఏం రూపొందించుకోకుండానే పరిపాలన చేయడం వల్ల ఇష్టారీతిగా పరిపాలన చేయడం వల్ల పిచ్చోడి చేతిలో రాయిలాగా మారింది. ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ఆదాయం పూర్తిగా పడిపోయిందని, జీడిపిలో మనం కిందికి నెట్టివేయబడుతున్నామని బీఆర్ఎస్ పార్టీ ఘాటుగా విమర్శిస్తున్న సందర్భం. ఏదైతే ఎస్ఎల్బి ఎస్ఎల్బి ఈ టన్నల్లో కొనసాగుతున్న సహాయక చర్యలు చూస్తుంటే గత తొమ్మిది పది రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ ఎనిమిది మంది మరణించిన వారి యొక్క ఎనిమిది మంది యొక్క ఆచూకీ కూడా లభ్యం కాలేదంటే ఏ విధంగా కొనసాగుతున్న సహాయక చర్యలు అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సి ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ ఘాటుగానే విమర్శిస్తున్నారు. మరి ఇక్కడ ప్రమాదం జరిగినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్సీ ఓట్ల ప్రచారంలో తిరిగారు, అలాగే ఢిల్లీకి వెళ్ళి రెండు సార్లు తిరిగి వచ్చారు తప్పితే ఆ రోజే హుటాహుటిన వెళ్ళి అక్కడ సహాయ చర్యల పైన మరి తీసుకోలేదని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఘాటుగా స్పందించి ప్రజాక్షేత్రంలో వచ్చిన తర్వాతనే మరి అధికార పార్టీలో చలనం వచ్చింది తప్పితే అప్పటి వరకు ఎస్ఎల్బిలో చిక్కుకున్న కార్మికుల యొక్క వారిపైన దృష్టి కేంద్రీకరించలేదని బీఆర్ఎస్ పార్టీ ఘాటుగా విమర్శిస్తున్న సందర్భం. ఏదైతే ఎస్ఎల్బి సొరంగ మార్గాన్ని సందర్శించడానికి బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారి నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ బృందం వెళ్తే అడ్డుకొని అక్కడ నానా హయాన చేసిన ఇదే కాంగ్రెస్ సర్కార్ పోలీస్ యంత్రాంగం, మంత్రిత్వ శాఖలు బీఆర్ఎస్ ను అడ్డుకున్నది బీజేపీకి ఆహ్వానం పలికినలోనే వారి యొక్క స్నేహపూర్వక ఒప్పందం ఏ విధంగా ఉన్నదనేది మరి బహిర్గతం అవుతుందని బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు ఘాటుగా విమర్శిస్తున్న సందర్భం. ఏదైతే ముఖ్యమంత్రి గారి సోదరులైనటువంటి తిరుపతి రెడ్డి గారు మరి కర్ణాటకలో తెలుగుదేశం మరియు కర్ణాటక కాంగ్రెస్ యొక్క ఆశీస్సులతోని టెండర్లను అక్రమంగా దక్కించుకుంటున్నారని అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేనే లోకాయుక్తలు ఫిర్యాదు చేసిన సందర్భాన్ని చూస్తే తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో ఏ విధంగా మరి ఆ కుటుంబ పాలనలో అక్రమంగా తమ టెండర్లను దక్కించుకుంటున్నారు అనేది తెలుగుదేశం మరియు బీజేపీ బీజేపీ మరియు కాంగ్రెస్ కర్ణాటక సర్కార్ యొక్క ఆశీస్సులతోని కొనసాగుతున్న ఈ ఈ అక్రమాలను గురించి మరి మరి అప్పుడు నోరు ఎలుగెత్తి నోరెత్తి గట్టిగా మొత్తుకొని మాట్లాడిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు? ఇది ఎవరో మాట్లాడుతున్న మాట కాదు, స్వయంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యేని, స్థానిక ఎమ్మెల్యేని లోకాయుక్తలు ఫిర్యాదు చేసిన సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తూ దీనిపైన పూర్తిగా మరి మీరు ఏం విధంగా స్పందిస్తారు, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ దేశ ప్రజలకు ఏ విధంగా సమాధానం చెప్తారు అనేది వేచి చూడాల్సి ఉంటుంది. ఏదైతే రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా అది బీఆర్ఎస్ పార్టీకే బీఆర్ఎస్ పార్టీ నాయకులే చేసిరని చందంగా రేవంత్ రెడ్డి సర్కార్ అబద్ధాలను అలవోకగా మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి విచారణ చేసి దోషులను శిక్షించి పట్టుకోవాల్సిన నోరు స్థాయిలో ఉన్నటువంటి అత్యుత్తమ స్థానంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇంకా తాను మాత్రం ఇంకా ప్రతిపక్షంలో లేదు, ఏదో మామూలు వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు హాస్యాస్పదమని, ఏదైతే వరుస ఘటనలు జరుగుతున్న హత్యలన్నిటికీ సంబంధించి బీఆర్ఎస్ హస్తం ఉందని విధ విధంగా మాట్లాడిన మాటలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తిప్పికొడుతూ ఏదైతే భూపాలపల్లిలో జరిగిన కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్ భర్త యొక్క హత్య అది భూ తగాదాల వల్ల జరిగిన హత్యనని అదే పోలీస్ తేల్చి నివేదికను తయారు చేసి ఇచ్చినప్పటికీ కూడా తాను మాత్రం ఏదైతే ఏఐసిసి కాంగ్రెస్ సర్కార్ అధికార ప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తులతోనే బాహాటంగానే మరియు ముఖ్యమంత్రి గారే బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడితే మరి చట్టాలు చట్ట రక్షణ కల్పించాల్సిన న్యాయాలు నిగ్గు తేల్చాల్సిన ఈ సమాచారం అందించాల్సిన న్యాయస్థానాలలో కూడా మీరు తప్పుడు సమాచారం అందించిన వారు అవుతారు. మీరే న్యాయ విచారణ చేయాల్సిన స్థానంలో ఉండి మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఈ విధమైన అబద్ధాలను ప్రచారం చేయడం మంచిది కాదని తెలియజేయలేదు. ఏదైతే దుబాయ్లో మరి ఎవరైతే కేదార్ రెడ్డి గారు చనిపోయిన విషయం పైన ఏదైతే ఇష్టారీతిగా మాట్లాడి దాని మీద పూర్తి విచారణ చేయాలన్నట్టు అక్కడ ఉన్న గల్ఫ్ పోలీస్ నిగ్గు తేల్చి అది హత్య కాదని ఆయనకు అకస్మాత్తుగా గుండెపోటు రావడం వల్ల మరణం జరిగిందనే విషయాన్ని తేల్చి వారి రిపోర్టు సమర్పించిన సందర్భంలో ఏదైతే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈ హత్య రాజకీయాలను అన్నింటినీ కూడా హత్య రాజకీయాలు అంటూ ఏదైతే ఒక రంగును పులమాలను చూస్తున్నారు బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసే కార్యక్రమంలో మాత్రమే అబద్ధాలను అలవోకగా చెప్పే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈ విధంగా మాట్లాడవద్దని, ఆ ముఖ్యమంత్రి యొక్క స్థానాన్ని తగ్గించవద్దని, ఆ స్థాయిని తగ్గించవద్దని, దాన్ని పెంచే విధంగానే తను మాట్లాడాలని, ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన స్థానంలో ఉండి మీరే అలా మాట్లాడడం వల్ల ప్రజలకు మీ మీద కానీ ముఖ్యమంత్రి స్థాయి యొక్క దా పదవి పైన కానీ విశ్వాసం కోల్పోయే ప్రమాదం ఉందని B R S party working president K T Rama Rao గారు తెలియజేయడం జరిగింది. ఏదైతే మంథని నియోజకవర్గంలోని దుద్దిల్ల